Hi everyone, welcome back to my YouTube channel. This is Sushma. ఎలా ఉన్నారు అందరూ? అంతా బాగున్నారని అనుకుంటున్నాం. మేము కూడా చాలా బాగున్నాం. ఇవాళ అయితే మేము స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి వెళ్తున్నాం. ఇక్కడికి newyork నుండి అయినా వెళ్ళొచ్చు, న్యూజెర్సీ నుండి అయినా వెళ్ళొచ్చు. మాకు న్యూజెర్సీ నుండి దగ్గర, సో మేము న్యూజెర్సీ నుండి వెళ్ళాము. ఫస్ట్ అయితే పార్కింగ్ స్లాట్ దగ్గరికి వెళ్తున్నాం కార్ పార్క్ చేసేకి. అక్కడే పార్కింగ్కి టికెట్ ఎంత అని మెన్షన్ చేస్తారు. టైంని బట్టి మనీ తీసుకుంటారు. స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి ఫెర్రీలో వెళ్ళాలి మనం. లిబర్టీ స్టేట్ పార్క్లో నుండి ఫెర్రీ ఎక్కి స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి వెళ్తాము. ఈ పార్క్ చాలా పెద్దగా బాగుంటుంది. New York down town sky line అంతా కనపడుతుంది. నెక్స్ట్ టైం సపరేట్గా వ్లాగ్ చేస్తాను ఈ పార్క్ కూడా. ఫస్ట్ అయితే మేము టికెట్ తీసుకునేకి వెళ్తున్నాము. పార్కింగ్ స్లాట్ నుండి టికెట్ సెక్షన్కి కొంచెం దూరమే ఉంది, నడవాలి. మనం ఆన్లైన్లో అయినా టికెట్స్ తీసుకోవచ్చు స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ వెబ్సైట్లో. ఈ టికెట్ సెక్షన్ ఒక సపరేట్గా పెద్దగా ఉంది బిల్డింగ్. ఎన్నో ఇయర్స్ ముందు కట్టినట్టున్నారు, కొంచెం పాతగా ఉంది. అక్కడే బోర్డు ఉంటుంది టికెట్స్ పర్చేస్ చేసేకి. ఫెర్రీలో వెళ్ళాలంటే పర్ హెడ్కి $30 తీసుకున్నారు. ఈ టికెట్ కౌంటర్ ఉన్న బిల్డింగ్ పెద్దగా బాగుంది అన్నాను కదా, అక్కడే థ్రెడ్స్తో యుఎస్ ఫ్లాగ్ చేస్తున్నారు. అదైతే చూసేకి చాలా బాగుండే. ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా రియల్గా చూసేకి సూపర్ ఉండే పెద్దగా. ఇంకా టికెట్స్ తీసుకున్నాక ఫెర్రీ దగ్గరికి కూడా కొంచెం దూరమే ఉంది. ఫస్ట్ స్టార్టింగ్లో టికెట్స్ ఉన్నాయా లేదా అని చెక్ చేస్తారు. తర్వాత సెక్యూరిటీ చెక్ ఉంటుంది. దాని తర్వాత ఫెర్రీలో అలో చేస్తారు. ఈ ఫెర్రీలో 2 లెవెల్స్ ఉన్నాయి. First level, second level normal ఉండే కూర్చునే కవి. సెకండ్ లెవెల్ పైన చూస్తే మొత్తం వ్యూ కనపడుతుంది అనమాట. ఫస్ట్ కొద్దిసేపు కిందనే కూర్చున్నాము. పాపకి ఫుడ్ తినిపించేసి, తనకి ఫస్ట్ టైం కదా, సో కొంచెం సెట్ అయ్యాక వ్యూ కోసం నెక్స్ట్ లెవెల్ వెళ్దాం అనుకున్నాం. బట్ అక్కడ నుండి చూసిన వ్యూ అయితే సూపర్గా ఉండే. newyork స్కై లైన్ అంతా చాలా బాగా కనపడుతుంది. వాటర్లో నుండి చూస్తుంటే ఇంకా బాగా కనపడుతుంది. ఇంకో పక్కేమో స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ కనపడుతుంది. రెండు చూడ్డానికి చాలా బాగుండే. ఇంకా ఫెర్రీలోనే చిన్న కెఫెటేరియా లాగా ఫుడ్ కూడా అమ్ముతున్నారు.
ఇంకా మేము బేబీకి బయట ఫుడ్ ఎందుకనేసి ఇంటి దగ్గర నుండే తీసుకొచ్చాము. ఇంకా అది తినిపించేసి కొద్దిసేపు అలానే కింద కూర్చొని వ్యూ చూసేసి ఇంకో లెవెల్కి వెళ్ళాము. ఈ స్టాచ్యూ ఆఫ్ liberty ఐలాండ్ వెళ్ళే దారిలోనే ఎలీస్ ఐలాండ్ ఉంది. అక్కడికి కూడా వెళ్ళొచ్చు, బట్ మేము దిగలేదు. అది కూడా చాలా బాగుంటుంది. 90స్లో ఒకప్పుడు యుఎస్కి రావాలంటే ఫస్ట్ ఈ ఐలాండ్కి వచ్చి రావాలంట. ఇమిగ్రేషన్ ఇక్కడే ఉండేదంట. సో ఆ ఐలాండ్లో మ్యూజియం ఉంది. అందులో మొత్తం ఇమిగ్రేషన్ గురించి ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుందంట.
ఇంకా పైన నుండి చూస్తే వ్యూ అయితే సూపర్ ఉండే. ఈ 2 లెవెల్స్ కంటే లెవెల్ 2 పైన ఉన్న కూర్చొని చూస్తే వ్యూ అయితే చాలా బాగా కనిపించింది. ఈ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అంటే ఫ్రీడమ్కి సింబల్. ఇది libertyisland లో పెట్టారు. ఈ స్టాచ్యూని ఫ్రాన్స్ వాళ్ళు యుఎస్ వాళ్ళకి 1886లో గిఫ్ట్గా ఇచ్చారంట, ఫ్రెండ్షిప్కి గుర్తుగా. ఈ స్టాచ్యూ హైట్ 155 అడుగులు ఉంటుందంట. మొత్తం ఐరన్ కాపర్ షీట్స్తో చేశారు. క్రౌన్ అంటే కిరీటంకి 7 రేస్ ఉంటాయి, అవి ఎర్త్ 7 సీస్కి గుర్తంట. దగ్గరికి వెళ్ళే కొద్దీ చాలా బాగా పెద్దగా కనిపిస్తుంది స్టాచ్యూ. నార్మల్గా బయట నుండి చూసినా పిక్స్లో చూసినా ఇలా వాటర్ ఏం కనిపించవు కదా, నార్మల్గా అనిపిస్తుంది. దగ్గరకు వెళ్ళే కొద్దీ చూస్తే పెద్దగా చాలా బాగుండే. ఇంకా మేమైతే libertyisland వచ్చేసాము. సేమ్ మేము వచ్చిన ఫెర్రీలో మళ్ళా అక్కడ విజిట్ చేసిన వాళ్ళు రిటర్న్ అవుతున్నారు. ఇంకా మేము స్టాచ్యూ దగ్గరికి వెళ్తున్నాం. నార్మల్గా న్యూజెర్సీ నుండి ఫెర్రీలో వచ్చే వాళ్ళు ఎలీస్ ఐలాండ్ దగ్గర ఆగుతుంది. అక్కడ దిగే వాళ్ళు దిగి చూసుకొని లిబర్టీ దగ్గరకు వస్తారు. newyork నుండి వచ్చే వాళ్ళు newyork బ్యాటరీ పార్క్ నుండి డైరెక్ట్ ఫెర్రీ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి వచ్చి రిటర్న్లో ఫెర్రీస్ ఐలాండ్ వెళ్తుంది. మేము న్యూజెర్సీ నుండి వచ్చాం కాబట్టి సో ఎలీస్ ఐలాండ్ దగ్గర కూడా ఆగింది ఫెర్రీ. మేము వెళ్ళిన వెదర్ చాలా బాగుండే. వింటర్లో అయితే కొంచెం కష్టమే, ఫ్రీగా చూడలేము చలికి, చుట్టూ వాటర్ ఉంటాయి కదా, సో విండ్ వల్ల చలి ఎక్కువ అనిపిస్తుంది. ఎప్పుడు దూరం నుండి వాటర్ మధ్యలో జస్ట్ స్టాచ్యూ ఉన్నట్లు అనిపిస్తుంది. బట్ దగ్గరకు వస్తే స్టాచ్యూ చుట్టూ ఎంత పెద్ద పార్క్ ఉందో, చాలా బాగుండే. ఏదో సపరేట్ ఒక ఊరు ఉన్నట్టుంది. ఇంకా స్టాచ్యూ అయితే చూస్తే ఆ స్కైని తాకుతుందా అన్నట్లుంది. ఇంకా క్రౌన్ దగ్గర వరకు కూడా వెళ్ళొచ్చు, బట్ ఎక్స్ట్రా టికెట్ ఉంటుంది. అందులో స్టాచ్యూ పైకి వెళ్తే మొత్తం newyork సిటీ కనపడుతుంది. పాపతో అంత హైట్ ఎందుకులే అని వెళ్ళలేదు. ఇంకా ఇక్కడ మ్యూజియం ఉంది, ఇక్కడే షాప్స్ ఉన్నాయి, ఇంకా పెద్ద కెఫెటేరియా ఉంది, అన్నీ అవైలబుల్ ఉన్నాయి. బాగా చాలా పీస్ఫుల్గా ఉండే. ఇంకా మేమైతే కొద్దిసేపు కూర్చొని పిక్స్ తీసుకొని మళ్ళా ఫెర్రీ కోసం వెయిట్ చేసి రిటర్న్ అయ్యాము. యాక్చువల్లీ లిబర్టీకి వచ్చే కంటే రిటర్న్ అయ్యేటప్పుడు వ్యూ చాలా నచ్చింది నాకు. వీడియోలో కంటే రియల్గా అయితే ఇంకా బాగుండే. చూస్తే ఇంకా కాసేపు చూద్దామా అన్నట్లు అనిపించింది. విండ్ కూడా కొంచెం చల్లగా ఆ వ్యూకి summer లో ఇలాంటి సూపర్ చూస్తుంటే సూపర్ ఉండే. newyork వస్తే పక్కా ఇక్కడికి విజిట్ చేయాలి. నార్మల్గా newyork అంటే ఫస్ట్ గుర్తొచ్చేదే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ కదా. అలా మేము స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ చూసి రిటర్న్ అయ్యాము. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్. newyorkలో one of the best place అనే చెప్పచ్చు.
ప్రీవియస్గా నా newyork వ్లాగ్లో టైమ్ స్క్వేర్ వ్లాగ్ చూస్తే కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో చూస్తూ ఇంకా ప్రీవియస్ newyork వ్లాగ్ చూడని వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఒకసారి చూసేయండి. Thanks for watching the video. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం, ట్రావెల్ వ్లాగ్స్ కోసం please like, share and subscribe to my channel.